ఓజీ సినిమా ట్రైలర్ను చూశారు కదా, మీకు ఎలా అనిపించింది అన్నది ఈ వీడియో కింద కామెంట్లలో రాయండి. ఈ ట్రైలర్ను చూసిన తర్వాత నాదైతే ఒకటే మాట, అభిమానులను ఎదురు చూసేలా చేశారులే కానీ, ఒకటికి రెండు రోజుల పాటు నిరీక్షించేలా చేశారులే కానీ, కాస్త ఆలస్యమైనా సరే అభిమానులకు మంచి హై ఇచ్చేలా ట్రైలర్ను రిలీజ్ చేశారు. ఈ సినిమా కథ ఏంటన్నది స్థూలంగా చెబుతూనే విలన్ల నోటి వెంటే Pawan Kalyan గారి గురించి ఎలివేషన్లు ఇప్పిస్తూనే ఈ సినిమా ట్రైలర్ సాగిన తీరును చూస్తుంటే కథ ఏంటన్నది క్లుప్తంగా అర్థమైపోతుంది. ఏదో బలమైన కారణంతో తన సొంత వాళ్ళను వదిలేసి వేరే చోటకు వెళ్ళి అజ్ఞాతంగా బ్రతుకుతూ ఉంటాడు హీరో. కానీ సొంత వాళ్ళు ఎదుర్కొంటున్న దారుణ మారణకాండను అడ్డుకునేందుకు, తన వాళ్లకు జరిగిన అన్యాయానికి బదులు తీర్చుకునేందుకు మళ్ళీ వెనక్కు వస్తాడు హీరో. అసలు గతంలో గ్యాంగ్స్టర్గా రాజ్యమేలిన ఆ ప్రాంతాన్ని హీరో ఎందుకు వదిలేసి వెళ్ళాడు? అలా వదిలేసి వెళ్ళిన హీరో పదేళ్ల తర్వాత ఎందుకు మళ్ళీ తిరిగి వస్తున్నాడు? అతడిని చంపాలని ఎదురు చూస్తున్నది ఎవరు? హీరో చంపాలని చూస్తున్నది ఎవరిని అన్నదే ఈ ఓజీ సినిమా స్టోరీ అని ఈ ట్రైలర్ని చూస్తుంటే అర్థమైపోతుంది. నిజానికి ఇలాంటి కథలతో లెక్కలేనన్ని సినిమాలు మన టాలీవుడ్లో వచ్చాయి. దీన్ని భాషా మోడల్ సినిమా అని సినీ ఇండస్ట్రీలో పిలుస్తూ ఉంటారు. ఇలాంటి థీమ్లో వచ్చిన సినిమాలు ఎన్నో ఇండస్ట్రీ హిట్లుగా నిలిచాయి. ఇదే థీమ్తో వచ్చిన సినిమాలు అటర్ ఫ్లాప్లు అయిన దాఖలాలు కూడా ఉన్నాయి. మరి ఈ ఓజీ సినిమా పరిస్థితి ఎలా ఉండబోతోంది అని అడిగితే మాత్రం నూటికి తొంభై తొమ్మిది శాతం పాళ్ళు ఈ సినిమా హిట్ అవుతుందని నాకు నమ్మకం కలుగుతుంది. ఓజీ సినిమా ట్రైలర్లో చూపించిన ఎలివేషన్లు, ఆయనకు ఉన్న యాక్షన్ బ్లాక్స్, ఆయన పలికిన ఒకటి రెండు డైలాగులకే ఫ్యాన్స్ పూనకాలతో ఊగిపోతున్న పరిస్థితి కనిపిస్తోంది. మరి అలాంటిది సినిమాలో ఆయనకు అడుగడుగున ఎలివేషన్ సీన్లే ఎక్కువగా ఉండే ఛాన్సులు ఉన్నాయి. గ్యాంగ్స్టర్ డ్రామా కాబట్టి డ్రామా పాళ్ళు కంటే కూడా యాక్షన్ సీన్లే ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. మనిషి కనిపించకుండా ఫోన్లో మాట్లాడిన సీన్ కూడా మంచి కిక్కిస్తోంది. బాంబే వస్తున్న తలలో జాగ్రత్త అంటూ pawan చెప్పిన డైలాగ్ థియేటర్లలో వస్తే ఫ్యాన్స్ బీభత్సం సృష్టించడం ఖాయం. కారులోంచి దిగి ఓ చేత్తో సూట్ కేసు, మరో చేత్తో కత్తి పట్టుకుని నడుస్తున్న షాట్లు కూడా అదిరిపోయాయి. ఈ సినిమాలో ఒకరికి ముగ్గురు విలన్లు కనిపిస్తున్నారు కదా. ఈ విలన్ల కథను సమాప్తం చేసే క్రమంలో యాక్షన్ బ్లాక్స్ను భారీగానే పెట్టినట్టుగా అర్థమైపోతుంది. ప్రత్యేకించి ట్రైలర్ లాస్ట్ షాట్లో pawan ఓ గనును పట్టుకుని మరీ రండ్రన కొడకల్లారా అంటూ చెప్పిన డైలాగ్ అయితే ఫ్యాన్స్కు మంచి కిక్కిస్తోంది. ఇలాంటి వాటిని ఈ సినిమాలో బాగానే దట్టించి ఉంటారు. ఫస్ట్ హాఫ్లో కొన్ని, సెకండ్ హాఫ్లో కొన్ని, క్లైమాక్స్ సీన్లో వచ్చే యాక్షన్ ఎపిసోడ్ కనుక అదిరిపోతే, కాస్తో కూస్తో సెంటిమెంట్ సీన్లు కనుక వర్కౌట్ అయితే ఈ సినిమాను ఇక ఎవరూ ఆపలేరు. Pawan Kalyan గారి సినిమాలకు ఈ మాత్రం చాలు అది సూపర్ హిట్ అయిపోవడానికి. హరిహర వీరమల్లు సినిమాలో ఇలాంటి అంశాలు ఏమీ లేకపోవడం వల్లనే డిజాస్టర్ అయి కూర్చుంది. ఆ సినిమా ఎందుకు ఫ్లాప్ అయిందన్న విషయం ఓజీ సినిమా టీంకు తెలియనిది కాదు. ఆ సినిమాలో జరిగిన పొరపాట్లను తమ సినిమాలో కూడా వాళ్ళు రిపీట్ చేస్తారని నేనైతే అనుకోవడం లేదు. ఇక దీనితో పాటుగా తమన్ ఇచ్చిన బీజిఎం కూడా నెక్స్ట్ లెవెల్లో ఉంది. ట్రైలర్లోనే తమన్ ఈ రేంజ్లో మూత మోగిస్తే ఇక థియేటర్లో శవాలే లేస్తాయంటూ pawan ఫ్యాన్స్ నుంచి కామెంట్లు వస్తున్నాయంటే ఓజీ సినిమా కోసం తమన్ ఎంతగా ప్రాణం పెట్టాడో ఇట్టే అర్థం చేసుకోవచ్చు. Pawan Kalyan గారి యాక్షన్ ఎపిసోడ్లకు తమన్ ఇచ్చిన బీజిఎం కనుక కరెక్ట్గా సింక్ అయితే ఇక ఈ సినిమాకు అడ్డే ఉండదు. హరిహర వీరమల్లు సినిమాలో మెజార్టీ శాతం సీన్లను గ్రీన్ మ్యాట్ వేసి మరీ చిత్రీకరించారు. గ్రాఫిక్స్, విఎఫ్ఎక్స్ విషయాల్లో ఆ సినిమా టీం అడ్డంగా దొరికిపోయింది. నాసిరకం గ్రాఫిక్స్ను చూపించి మరీ ట్రోలింగ్కు గురైంది. అయితే ఈ మిస్టేక్ అనేది ఓజీ సినిమా విషయంలో రిపీట్ అవ్వకపోవచ్చు. ఎందుకంటే ఈ ఓజీ సినిమాను దాదాపుగా రియల్ సెట్లలోనే తీసినట్టుగా సీన్లు కనిపిస్తున్నాయి. సినిమా కంటెంటే అలాంటిది కాబట్టి నూటికి తొంభై తొమ్మిది శాతం సెట్లనే వినియోగించుకుంటారు. గ్రీన్ మ్యాట్ సీన్లు లేకపోవడం వల్ల ఆ సీన్లో లోపాలున్నాయి, ఈ సీన్లో లోపాలున్నాయంటూ నెగిటివ్ ట్రోలింగ్ ఈ ఓజీ సినిమా విషయంలో పెద్దగా రాకపోవచ్చు. అది ఖచ్చితంగా ఈ సినిమాకు భారీగా ప్లస్ అయ్యే ఛాన్స్లే ఉన్నాయి. వీటికి తోడుగా Pawan Kalyan గారి ఎనర్జీ లెవెల్స్ కూడా అభిమానులకు మంచి కిక్ ఇవ్వటం ఖాయం. మొత్తానికైతే ఈ ట్రైలర్ని చూస్తుంటే నాకైతే పాజిటివ్ వైబ్సే కనిపిస్తున్నాయి. సినిమా ఓ మోస్తరుగా ఉన్నా చాలు, కథాపరంగా పెద్దగా మెరుపులు కూడా అక్కర్లేదు, ట్విస్టులు కూడా భారీగా అక్కర్లేదు. సాఫీగా సాగిపోయే కథ అయినా సరే, ప్రిడిక్టబుల్ స్టోరీ అయినా సరే, సరైన యాక్షన్ బ్లాక్స్ పడితే చాలు ఈ ఓజీ సినిమా ఖచ్చితంగా హిట్ కొట్టి తీరుతుంది. చిరంజీవి గారితో ఓ అభిమాని సినిమాను తీస్తే వాల్తేరు వీరయ్యగా అది తెర మీదకు వచ్చింది, కలెక్షన్ల సునామీని క్రియేట్ చేసింది. ఇప్పుడు Pawan Kalyan గారితో ఆయన వీరాభిమాని అయిన సుజిత్ గారు సినిమాను తీస్తే సేమ్ రిజల్ట్ రిపీట్ అవుతుందన్నది అభిమానుల నమ్మకం. చూడాలి మరి థియేటర్లో ఈ సినిమా రిజల్ట్ ఎలా ఉంటుందో అన్నది. ఇదండి ఓజీ సినిమా ట్రైలర్ గురించి నా అభిప్రాయం. అలాగే ఈ సినిమా హిట్ అవుతుందా లేదా అన్న దాని గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.